ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని రైతులకు రాబోయే రబీ సీజన్లో ప్రభుత్వం శుభవార్త అందించింది. కూటమి ప్రభుత్వం తర్లుపాడు మండలానికి 25% రాయితీతో JG–11 శనగ విత్తనాలు కేటాయించింది. విత్తనాల రిజిస్ట్రేషన్ ప్రక్రియ శనివారం నుండి ప్రారంభమైంది అని మండల వ్యవసాయ అధికారి శ్రీమతి పి జ్యోత్స్నాదేవి తెలిపారు. ఒక్క రైతుకు గరిష్టంగా 5 ఎకరాల వరకు విత్తనాలు లభిస్తాయని, ప్రతి క్వింటాకు 7,800తో ప్రభుత్వం 1,950 రాయితీ అందిస్తుందని తెలిపారు. దీనితో రైతులు కేవలం 5,850 మాత్రమే చెల్లించాలి. విత్తనాలు పొందాలనుకునే రైతులు పట్టాదారు పాస్బుక్, ఆధార్ కార్డు, ఫోన్పే యాప్తో గ్రామ వ్యవసాయ సహాయకుల ద్వారా నమోదు చేసుకోవాలి. నగదు చెల్లింపు కాకుండా QR code ద్వారా నేరుగా ఏపీ సీడ్స్ ఒంగోలు అకౌంట్కి డిజిటల్ పేమెంట్ చేయాలని జిల్లా అధికారులు సూచించారు. మండల వ్యవసాయ శాఖ అధికారులు రైతులు ఈ రాయితీ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, రాబోయే రబీ సీజన్లో మెరుగైన దిగుబడులు సాధించాలని సూచించారు.
200 క్వింటాలు పప్పు శనగ విత్తనాలు రకం JG–11 కేటాయించడం జరిగింది. ప్రధానంగా తర్లుపాడు మండలంలో తర్లుపాడు మరియు సీతానాగులవరం రైతు సేవా కేంద్రాల పరిధిలో ఉన్న రెవెన్యూ గ్రామాల రైతులందరికీ శనగ విత్తనాలు ఇవ్వబడతాయి. ముఖ్యంగా కింటా పూర్తి ఖరీదు 7,800 రూపాయలు, ప్రభుత్వ రాయితీ 1,950 రూపాయలు, రైతు కట్టవలసినది 5,850 రూపాయలు క్వింటాకి చెల్లించి విత్తనాలు పొందుకోవచ్చు. విత్తనాలు అవసరమైన రైతులందరూ కూడా వారి పరిధిలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రంని సిబ్బందిని సంప్రదించి passbook, Aadhaar card, Aadhaar link అయిన మొబైల్ నెంబర్ మరియు ఫోన్పే యాప్ కలిగినటువంటి మొబైల్ని తీసుకొని వెళ్ళి QR code scan చేసి వారు తీసుకున్నటువంటి విత్తనానికి ఏపీ సీడ్స్ వారికి నేరుగా QR code ద్వారా నగదు చెల్లించవలసిందిగా తర్లుపాడు మండలంలో ఉన్నటువంటి శనగ రైతులందరికీ వ్యవసాయ శాఖ ద్వారా తెలియజేస్తున్నాము.